వాస్తు సిద్ధాంతిని కూడా చూడండి, వాళ్ళ కెపాసిటీని బట్టి తెచ్చుకుంటున్నారు. సపోజ్ ఒక మిడిల్ క్లాస్ ఆయన అనుకోండి, ఐదు వందల రూపాయల సిద్ధాంతి ఎవరో చూసి ఆయన పట్టుకొచ్చుకుంటున్నాడు. ఇంకొద్దిగా డబ్బులు ఉన్నాయనుకోండి, రెండు వేల సిద్ధాంతి తెచ్చుకుంటాడు. ఇంకా డబ్బులు ఉంటే రెండు లక్షల సిద్ధాంతి, ఇంకా డబ్బులు ఉంటే రెండు కోట్ల సిద్ధాంతి కూడా ఉంటారు. ఏం చెప్తారా అంటే పంచభూతాలను ఫ్రీగా వాడుకోవడానికి వీళ్ళు డబ్బులు తీసుకుంటారండి. ఇప్పుడు గాలి లోపలికి రావాలండి, ఎట్టెట్టా తిరగదుగా, ఇట్లా స్ట్రైట్గా వచ్చింది. వా తలుపు లేదో తలుపుకుంటే గాలి వెళ్ళిపోయింది. సూర్యుడు ఇట్లా రా ఎండబడాలి, ఇంట్లో ఆ మధ్యలో ఖాళీ ఉంటే సూర్యుడు డైరెక్ట్గా వస్తాడు. అట్లాగా సూర్యుడు ఇట్లా వంక తిరగ తిరగడుగా. అలాగే వాన వాన పడ్డప్పుడు పైన స్లాబ్ ఉంటే పడదు, అందుకని ఇంటి మధ్యలో ఖాళీ ఉండాలి, పైన నుంచి వాన పడిద్ది. చుట్టూతా ఖాళీ ఉండాలి, ఎందుకు? వెలుతురు పడాలి, వెలుతురు రావాలి. భూమి ఉంటుంది, ఆకాశం ఉంటుంది. ఇంకా ఐదు మీకు చూసుకోవటమే వాస్తు. దీన్ని లక్షల లక్షల డబ్బులు పెట్టి తీసుకుంటున్నారు. ఆర్గానిక్ కూరగాయలు తింటే మంచిది, కానీ ఒక్కటి తిండు. ఫ్రూట్స్ తింటే మంచిది, కానీ పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, కూల్ డ్రింక్ తాగుతారు. చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు తాగితే మంచిది, మందు తాగుతారు, సిగరెట్లు తాగుతారు. కానీ ఎందుకు జరుగుతుంది ఇక్కడ? అలాగే వాస్తు అనేది అందరికీ తెలుసు, కానీ వాళ్ళకి కుదరదు. కుదరని దానికి మీరు మనసు పాడగొట్టుకోకూడదు. సాధ్యమైనంత వరకు ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. కుదరని చెప్పి భయపెట్టకూడదు. ఆ డబ్బులే ఉంటే వాడు ఇల్లే కట్టుకుంటాడు కదా, వాడికి ఆ డబ్బులు లేక దాంట్లో ఉంటున్నాడు. రెండు కోట్ల రూపాయలు కారు కొంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్టీ అని అందరికీ తెలుసు, కానీ అంత దగ్గర రెండు కోట్ల డబ్బులు లేక రెండు లక్షల కారు కొనుక్కుంటాడు. సెకండ్ హ్యాండ్, పాతదో కొత్తదో, కుదిరితే చెడిపోతే తెలుసు వాడికి, అయినా కానీ కొనుక్కొని ఉంటాడు. అట్లాగే ఇల్లు కూడా అంతే. వెయ్యి గజాలు ఖాళీ స్థలం కొని గాలి, ఎండ, వాన వచ్చేట్టు కట్టుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా విజయం సాధిస్తాడు అంటే సిద్ధార్థులందరూ దాంట్లోనే ఉండొచ్చుగా, కట్టుకొని అప్పులు చేసి సంపాదిస్తారుగా. మరి వాళ్ళు అద్దెళ్ళలో ఉండేవాళ్ళు ఉన్నారు, రకరకాల చోట్ల ఉంటున్నారు. మరి ఎందుకని అంటే ఇక్కడ ఏంటంటే సిద్ధాంతం రీత్యా ఇల్లు కట్టుకున్నవాడు గొప్పవాడు అవడు, గొప్పవాడు అయినవాడు సిద్ధాంత రీత్యా ఇల్లు కట్టుకుంటాడు. సిద్ధాంత రీత్యా అంటే పంచభూతాలని వాడుకుంటాడు, వాడికి తెలుసు కదా. డబ్బులు ఉన్నవాడు రెండు కోట్లు కారు కొంటాడు, కానీ డబ్బులు లేనివాడు సేఫ్టీ వచ్చిందని చెప్పి రెండు కోట్లు కారు కొండు. సేమ్ అంతే సిద్ధాంతం కూడా. మీ దగ్గర డబ్బులు సిద్ధాంతం పాటించవసరా. డబ్బులు లేనప్పుడు పంచభూతాలను ఫ్రీగా వాడుకోండి. మీరు మినరల్ వాటర్ తాగకండి, బోర్ నీళ్ళు, పంపు నీళ్ళు అవి తాగండి. కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువ తినండి. సూర్యుడికి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వండి. గాలి వచ్చే చాటు కూర్చోండి. రోజు వాకింగు, యోగా, పార్కులకు వెళ్ళండి, పార్కుల్లో గడపండి ఎక్కువసేపు. ఇంకా మీకు వాస్తు సిద్ధాంతం ఏం చేయదండి. మీ ఇంట్లో ఎన్ని తప్పులున్నా కూడా ఎన్నింటిలో మీరు గడిపారనుకోండి,
సూర్యుడు ఉన్నప్పుడు.
ఇంట్లో ఉండకాకండి, మిమ్మల్ని ఏం చేసిద్ది అసలు? ఇప్పుడు నిద్రపోవటానికే వాడుకోండి.
ఫ్యామిలీ మొత్తం సూర్యోదయానికి ముందే లేవండి.
మిగతా టైం అంటే మీరు ప్రకృతితో కలపండి. అవకాశం లేని వాళ్ళు నేను అనేది, అవకాశం ఉంటే అన్నీ మీరు లోపల పెట్టేసుకోండి.